బాల్కొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ సమీకృత సంక్షేమ బాలుర వసతి గృహంపై satyanews ప్రత్యేక కథనం. వసతి గృహ సంక్షేమ అధికారి గంగకిషన్తో satyanews ముఖాముఖి నిర్వహించింది. వసతి గృహంలో 54 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు ఉంటున్నారని తెలిపారు. విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని, విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు.
సమీకృత బాలుర వసతి గృహ వార్డెన్ అయినటువంటి గంగాకిషన్ గారితో మనం ఉన్నాం. వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాస్టల్కు సంబంధించి ఇక్కడ విద్యార్థులు ఎంతమంది ఈ వసతి గృహంలో ఉంటున్నారు, అలాగే ప్రభుత్వ మరి డిపార్ట్మెంట్ నిర్దేశితం ప్రకారంగా మరి మెనూ ప్రకారంగా వాళ్లకు ఎలాంటి పౌష్టికాహారము అందించబోతున్నారు, మరి వాళ్ళ విద్యాభ్యాసానికి సంబంధించి మరి ఉదయం సాయంత్రము ఏ విధంగా ఇక్కడ జరుగుతుంది, మరి దీనికి సంబంధించిన స్థితిగతులు ప్రస్తుతం ఎలా ఉన్నాయి?
నా పేరు గంగా కిషన్, హాస్టల్లో వసతి సంక్షేమ అధికారిని చేస్తున్నాను. అయితే హాస్టల్లో 54 మంది విద్యార్థులు ఉన్నారు. అయితే హాస్టల్ సంబంధించి మొన్న రీసెంట్లీ ఈ నవంబర్ నెలలో 10th నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త మెను అంటే దాదాపు పిల్లలకు మంచి సమిష్టిక ఆహారం, పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పేసి మేము ఆ మెనూ ప్రకారం పెడుతున్నాము. ఆల్రెడీ గతంలో ఒక చికెన్ ఉండే, అది ఇప్పుడు వారానికి 2 చికెన్, 5 పండ్లు, 5 గుడ్లు, మొత్తము టోటల్ పిల్లలకు మంచి పౌష్టికాహారం అందిస్తున్నాము. అలాగే ఉదయము పొద్దున స్టడీ అవర్స్, సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే గేమ్స్ సంబంధించి సాయంత్రం గేమ్స్, అదే నైట్ 7 to 9 study hours పిల్లలకు మెయింటైన్ చేస్తున్నాము. ఆల్రెడీ ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని జాతుల, అన్ని కులాల విద్యార్థులు హాస్టల్లో వసతి పొందుతున్నారు. పిల్లలందరికీ బెడ్షీట్లు కానీ, కార్పెట్లు కానీ, నోట్ బుక్స్ కానీ, కాస్మోటిక్ 2 నెలల కాస్మోటిక్స్ పిల్లలకి ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కాస్మోటిక్స్ 62 రూపాయలు ఉన్న కాస్మోటిక్ 150 రూపాయలు 200 ఇచ్చడం అనేది ప్రత్యేక ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ధన్యవాదాలు చేయండి.
మరి ఈ యొక్క హాస్టల్ కు సంబంధించి ప్రభుత్వము నిర్దేశితంగా ఉన్నటువంటి మెనూ ప్రకారంగా ఇక్కడ భోజనాన్ని మరి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ పిల్లలు ఉండి వసతి పొందుతున్నారని తెలిపారు. అలాగే మరి ఇక్కడ ప్రస్తుతం ఎంతమంది విద్యార్థులు ఈ వసతి గృహంలో ఉన్నారు, ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ మరి ఉంటున్నారు, అలాగే మరి వారి యొక్క మరి ఏ ఏ కులాల వారు ఇందులో ఉన్నారు, మొత్తం సంఖ్య ఎంత?
అయితే మనది సమీకృత వసతి గృహము 300 స్ట్రెంత్, ఎస్సీ, ఎస్టీ, బీసీ 300 స్ట్రెంత్. అయితే గతంలో ఉన్న కరోనా తర్వాత, ఆఫ్టర్ కరోనా తర్వాత పిల్లలు తగ్గడం జరిగింది. ఇప్పుడు 54 మంది విద్యార్థులు ఉన్నారు. అందులో బీసీలు 37 మంది, ఎస్సీలు 9 మంది, ఎస్టీలు 7, ఓసీలు 1, మొత్తం 54 మంది విద్యార్థులు ఉంటున్నారు. ఏంటంటే స్కూల్కు హాస్టల్ కొంచెం నడచడం దూరం అయింది కాబట్టి, నడక దూరం అయింది కాబట్టి పిల్లలు కొద్దిగా ఆసక్తి చూపలేరు. ఈ నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ పిల్లల్ని దాదాపు 150-200 చేసే బాధ్యత అనుకుంటున్నాను. నెక్స్ట్ మెరుగుపరుస్తాను అనుకుంటున్నాను.
ప్రస్తుతము మీరు వ్యక్తపరిచేటటువంటి విధానం ఏంటంటే, మరి ఈ యొక్క విద్యార్థులకు పాఠశాల అనేటువంటిది దూరభారం ఉండడం వల్ల మరి ఇందులో సంఖ్య కొంచెం తక్కువగా ఉన్నారని మీరు తెలియపరుస్తూ ఉన్నారు.